ఏంట్రా ఏరియా అంత ఎంత ఖాళీగా ఉంది?
సండే కదా.
మళ్ళీ ఒకసారి ఫోన్ చేయరా.
ఇంకా స్విచ్ ఆఫ్లోనే ఉంది.
అయితే బుక్కి గడి ఫోన్ చేద్దామా? ఈ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని.
కంగారేంట్రా, ఇంకొంతసేపు చూద్దాం.
కంగారా? డబ్బు వస్తుందని మా బాస్ దగ్గర తొడగొట్టేశాను. ఇప్పుడు తేడాలు వచ్చిందనుకో ఆఫీస్లో తడిగుడ్డే.
రే ఈడెవడో రాఖీ సావంత్ ఫ్యాన్ లో ఉన్నాడు. మళ్ళీ ఒకసారి ఫోన్ చేయడికి.
ఏంటి కట్ చేశాడు?
పోనీ బుక్కి గాడికి ఫోన్ చేయి ఒకసారి, ఈడు ఫోన్ ఎత్తట్లేదని చెప్పు.
అమ్మ నా కొడుకు ఈడు కట్ చేస్తున్నాడు.
ఇదేం ట్విస్ట్ రా అసలు? ఆ బంగారాజు గారి ఫోన్ చేయి.
भैया फॉलो करो अमित भाई के पास।
ఎక్కడికి?
चलो गाड़ी उधर रखो।
మధు, నాకు ఈ ప్లేస్ అంత సేఫ్ అనిపించట్లేదు. నువ్వు ఇక్కడే ఉండు, మేము వెళ్ళి డబ్బులు తీసుకొస్తాం.
ఏం కాదులే, నేను వస్తాను.
ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. అది ఎటువంటి ప్లేస్ తెలియదు. నువ్వు ఇక్కడే కారులోకి వచ్చావు, ఐదు నిమిషాలు వచ్చేస్తాం.
ఏ ఉండవే, ఐదు నిమిషాలు కదా.
రే రే నోటు
అమ్మని అమ్మ, అసలుదే మర్చిపోయాం కదా.
జాగ్రత్త.
Thanks ఏ.
Thanks. ఏ ఇదిలా మర్చిపోయారా?
పద పద. రే ఏంట్రా ఈ ప్లేస్? క్యాష్ ఇస్తాడా కిడ్నీలు తెంగేస్తాడా?
आओ इधर ठहरो। भाई वो पार्टी आ गए।
మురళి పంపించింది నోట్ బతావు.
జరా హటో భాయ్, లెక్క పెట్టుకోండి. तो शॉप के पास जाओ और ये डब्बा मिलेगा, लेके आओ।
ठीक है भाई।
కట్టలు చూస్తే చాలా, మొత్తం లెక్కెట్టక్కర్లేదా?
హవాలలో తేడా ఉండదు.
అబ్బచ్చా, ఎన్ని హవాలాలు చేసావేంటి? నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది.
యాభై ఉన్నాయేంటి
హవాలాలో తేడా ఉంటుందను ఇప్పుడు చూడు.
అన్నా? యాభై ఉందేంటనా?
बंदा गया ना, आ जाएगा, दस మినిట్.
రే ఇంకెంతసేపు రా?
యాభై ఇచ్చాడు, మిగిలిన అమౌంట్ రావాలంట. వెయిట్ చేస్తున్నాం, ఓ టెన్ మినిట్స్లో వచ్చేస్తా.
సరే తొందర రండి.
ఇంకా ఎంతసేపు అన్నా?
సండే కదా, మార్కెట్ में పైసలు తక్కువ ఉంది. కల్లీతో ఎంపీఎల్ ఖతం హువా, వచ్చేస్తాడు.
भाई पैसा नहीं मिले।
ठीक है, मैं संभालूंगा.
हम्म।
సారీ భయ్యా, రావాల్సిన క్యాష్ ఆగిపోయింది.
మరి ఇప్పుడు ఎలా?
మీరు ఒక పని చేయండి, మాది ఇంకో అడ్రస్ చెప్తాను, అక్కడికి వెళ్ళి తీసుకోండి.
అదేంటన్నా మొత్తం అమౌంట్ ఎక్కడ ఇస్తా అన్నారు?
కరెక్టే భయ్యా, నాకు టైంకి రావాల్సిన పైసలు రాలేదు. మండేకి ఇస్తానని చెప్పాను మీ పార్టీకి. కాదు, ఈరోజే కావాలన్నాడు కదా. సరే, మీరు ఎక్కడికి వెళ్ళాలి?
ఎల్బీ నగర్.
సరే, ఆన్ the వేలో అరేంజ్ చేస్తాను, అక్కడ వెళ్ళి తీసుకోండి.
సరే, ఫోన్ నెంబర్ ఇవ్వన్నా.
Double nine eight nine five one five double zero five. ठीक है, ఓకే.
ఓకే పదరా.
రే మంది మాదాపూర్ కదా, ఎల్బీ నగర్ అని చెప్పేమిటి?
అయ్యో మర్చిపోయాను రా, మన ఆధార్ కార్డు చూద్దామా? ఎర్రిపో.
షిట్, కరెక్ట్ కదా.
ఇంకా ఎదరోట్లు ఆపి ఎక్కు.
ఫోన్ చేస్తుంటే ఎత్తవేంట్రా నీ అబ్బా.
పద చెప్తా.
ఇంకింటికేనా?
పోనీ పోనీ, ఇంకో చోటుకి వెళ్ళాలి.
ఏయ్ ఒకసారి కారు ఆపే, నోరు మూసుకొని చెప్పించి.
ఏ ఎందుకు? ఓకే ఓకే. ఏం చేస్తున్నాడు రైడు?
నువ్వు ఆడు నాకేమైనా చెప్పి చేశారా?
ఏడ్సాలే గాని దిగు చూద్దాం.
ఏయ్ నువ్వు లోపల కూర్చో, కూర్చోవే కూర్చో. రేయ్ ఇది వెనకాల ఫిక్స్ చేయి.
ఏంటో
పద పద,
ఏరా నంబర్ ప్లేట్లు ఎందుకు మార్చావు?
మన కారుని తెలియకుండా ఉండడానికి.
మనకారం తెలిస్తే ఏమైంది?
ఎక్కడైనా కారు ఆపారనుకో, ఇంత క్యాష్ క్యారీ చేసినందుకు ముందు మనల్ని బొక్కలు వేసి క్యాష్ సీజ్ చేస్తారు.
ఈ నెంబర్ అయితే ఆపరా?
ఆపరు.
ఏదేమన్నా ప్రైమ్ మినిస్టర్ నెంబరా?
టిఎస్ జీరో నైన్ పిఏ అంటే పోలీస్ రిజిస్ట్రేషన్ నంబర్. ఏ పోలీస్ మనల్ని ఆపడు.
ఇదేదో బాగానే ఉందిరా, ఇదే పర్మనెంట్ గా ఉంచేసుకుంటే పోలా?
దొరికామనుకో పెద్ద కేసు. ఈ నైట్ మనల్ని ఆపకుండా ఉండడానికి అంతే.
ఓకే.
ఈ ఐడియాలన్నీ ఎలా వస్తారా బాబు నీకు?
పొద్దునే జేమ్స్ బాండ్ సినిమా చూశాను. అందులో బటన్ నొక్కగానే నెంబర్ ప్లేట్ మారుతాయి ఆటోమేటిక్గా. కానీ మనకు బడ్జెట్ తక్కువ ఉంది కదా, అందుకే దిగి మార్చాను.
రే వెంకట గారిని ఫోన్ చేయి.
హలో వెంకట్ గారు,
చెప్పండి, ఎవరు?
అమిత్ మీ నంబర్ ఇచ్చాడు, మీ దగ్గర కలెక్ట్ చేసుకోమన్నాడు.
చెప్పండి చెప్పాడు. ఎక్కడున్నారు మీరు ఇప్పుడు?
ఓ తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర ఉన్నా.
ఒక పని చేయండి, కోటి స్టేట్ బ్యాంక్ పార్కింగ్లోకి వచ్చేయండి.
బ్యాంక్లోకా?
ఏం పర్లేదు, గేట్ ఓపెన్ చేసి ఉంటుంది, వచ్చేయండి. నేను పనిలో ఉన్నాను, చూసుకొని వచ్చేస్తా.
ఓకే. హే యూటర్న్ తీసుకోవే, ఆడు వేరే ప్లేస్కి రమ్మంటున్నాడు.
అరే నాకు డౌట్, బ్యాంక్ దగ్గర అంటే సేఫ్ ఏనంటావా? రిస్క్ ఏమో
ఏ అక్కడే బెటర్, ఎవరికి డౌట్ రాదు.
నీకు అన్నీ రిస్కే బే. అయినా డబ్బులు బ్యాంక్లోనే సేఫ్గా ఉంటాయి కదరా, ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు?
అంటే చేసేది హవాలా కదా, బ్యాంక్ దగ్గరికి ఎలా రమ్మన్నాడా అని డౌట్ అంతే. కాసి మన పక్కనే పోలీసు ఉన్నాడు.
అందరూ నార్మల్గా బిహేవ్ చేయండి, అటు తిరిగి చూడొద్దు.
ట్రాఫిక్ లేదు, వెళ్ళిపోదామా?
రే, అలాంటి పిచ్చి ఆలోచన పెట్టుకోకు, అడ్డంగా తిరిగిపోతాం. మూసుకొని కూర్చో. మీ డాడీ ఫోన్. కొంచెం స్లోగా వెళ్ళు, వెనకెవరు రావట్లేదు.
ఏ fast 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 వాడు వస్తున్నాడు. ఫాస్ట్ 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 ఫాస్ట్గా వెళ్ళు. ఏ తొందరగా వెళ్ళు, తొందరగా వెళ్ళు.
రే, వెళ్తున్నాను రే, దొబ్బొద్దు.
పద పద పద.
వీడి పేరు అజయ్, టాస్క్ ఫోర్స్లో సీఏ. కళ్ళ ముందు కరెన్సీ కనిపిస్తే ఎదురుగా కత్రినా కైఫ్ కనిపించినా పట్టించుకోడు. అలా అని దాన్ని వదిలేస్తారని కాదు. వీడికి ప్రపంచంలో ఇష్టమైన రెండే రెండు, ఒకటి మమ్మీ, రెండు మనీ.
ఎవరు?
ఎరా నానా, ఎక్కడున్నావు?
స్టేషన్లో ఉన్నానమ్మా.
భోజనానికి వచ్చేస్తావా? లేట్ అవుతుందా?
లేట్ అవుతుంది, తినేసి పడుకో.
అలాగే నానా, నువ్వేదైనా తినే, ఉంటాను.
హలో.
సార్, నేను సంతోష్ని. మియాపూర్ ఆర్కే టౌన్షిప్లో బుక్కి బ్యాచ్ దొరికారు సార్.